അയ <laughs> മഹാരശ്വതി <laughs> <laughs> దసరా మహోత్సవాలు స్టార్టింగ్ రోజు కల్సం స్థాపన రోజులు అలాగే నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా ఏదో ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది కమిటీ వారు అలాగే మొన్న ఈ మధ్య కాలంలోనే నూతన వర్గం అని చెప్పేసి కమిటీ ఏర్పడింది శారీఖం రాజుగారి సంస్థలు కమిటీ సభ్యులందరూ కూడా చాలా దగ్గర చేస్తున్నారు ఎందుకంటే ఈ పాత ఉత్సవాలకు ఇప్పటికే డిఫరెంట్ కనిపించింది నేను ఏదేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా అరవై వేల మంది జనాభాలో అరవై డెబ్భై వేల మంది జనాభాలో మీకే కమిటీ అమ్మవారు కల్పించారంటే మీరు అదృష్టమంతులుగా భావించి మీ సేవా దృక్పథంతో మీ కంపెనీ అందరూ కూడా ఇక్కడ చక్కగా నిర్వర్తించాలని కోరుకుంటున్నా పాత రోజుల్లాగా ఎప్పుడూ కూడా ఈ టెంపుల్లో ఏ ప్రాబ్లం లేదని అనిపించుకొని చక్కగా ఈ కంపెనీ వారు అందరూ కూడా ఈ తొమ్మిది రోజులు నవరాత్రులే కాకుండా ప్రతి రోజు కూడా ఆధ్యాత్మికతో ప్రతి ఒక్కరూ కాపాడాల్సిన అవసరం ఉంది టెంపుల్ని ప్రతి ఇక్కడ టెంపుల్ అనేది పాలిటిక్స్కి చూపించే సంబంధం లేదు మీరు అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ప్రతి భక్తులకు కూడా మీరు సౌకర్యం కల్పించి అన్నదాన కార్యక్రమం అంటే ఇవన్నీ కూడా కల్పించాలని ప్రశ్నిస్తాం మీరందరూ కూడా ఇంత మందులో మీ కమిటీ ఏర్పడిన అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా మీకు వచ్చినటువంటి ఆదాయంలో పది రూపాయలు ఐదు రూపాయలు టెబ్బులకు ఇచ్చి అమ్మవారి సేవ చేసుకోవాలని తెలిసి కమిటీ వచ్చి అని కమిటీ సభ్యులందరినీ కూడా ఆధ్యాత్మించడంతో ఏ అత్త మహాజయుల యుద్ధత్తి అలాగే నర్సీపట్నం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు ఇరవై రెండు ఇరవై రెండు తొమ్మిది తొమ్మిది సోమవారం నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమైనాయి ఈరోజు శ్రీమతి చింతకాయ అయ్యన్నపాత్రి గారు అయినటువంటి సభాపతి గారు భార్య గారు అండ్ చింతకాయ పద్మావతి గారి చేతి మీదుగా స్థాపన జరిగింది కళస్థాపన చేయడం జరిగింది అలాగే ఈ పన్నెండు రోజులు కూడా ఎవ్రీడే కార్తీస కాంప్లెక్స్ నందు అన్న సంతర్పణ కూడా జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆఖరి భక్తుడి వరకు మేము అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది అందుకని అందరూ కూడా ఆ కాంప్లెక్స్ నందు ఈ దేవి దేవి యొక్క ప్రసాదం తీసుకుని భక్తులు దేవి యొక్క దైవ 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 కుపాక్షణాన్ని కోరుకుంటున్నాను అలాగే ఈ పన్నెండు రోజుల్లో కూడా వివిధ కార్యక్రమాలు వివిధ పూజలు కూడా నిర్వహిస్తాము అలాగే వచ్చి సోమవారం విమలా నక్షత్రం సరస్వతీదేవి పూజలు జరుగును అందుకని పిల్లలందరూ కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి దగ్గర ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది అందుకని పిల్లలు కూడా పిల్ల తల్లిదండ్రులు పిల్లలను తీసుకొచ్చి సరస్వతి పాట పొందారని కోరుకుంటున్నాను అలాగే పూజలు కూడా ఇక్కడ చేయడానికి ఏర్పాట్లు చేయండి అలాగే భక్తులకు ఏ విధమైన అసౌ అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అలాగే శానిటేషన్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అలాగే మా ఈవో గారు ఏసీ మేడం గారు కూడా నేను వచ్చి అన్నీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈవో గారు ఉన్నారు ఇన్స్పెక్టర్ గారు కూడా ఇక్కడ ఉండి అంతా పర్యవేక్షణ చేస్తున్నారు పర్యవేక్షిస్తున్నారు తర్వాత పన్నెండు గంటలకి శ్రీ చింతకాల విజయ్ గారు రాష్ట్ర ప్రధాన తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి చింతకాల విజయ్ గారు వచ్చి అన్న సంతర్పణ ప్రారంభోత్సవం చేస్తారు ఆ సమయాన్ని కూడా భక్తులు అక్కడ భక్తులు అక్కడికి వచ్చి అన్నసంపరణ తీసుకుని అన్న సంతర్పణకి పాల్గొంటారని కోరుకుంటున్నాము అలాగే భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఈ తొమ్మిది ఈ పన్నెండు రోజులు చేస్తామని కోరుకుంటున్నాము అంటే ఒక రోజు యాక్సా వస్తుంది యాక్చువల్గా అయితే లక్ష లక్షవారము దసరా దసరా శుక్రవారం అమ్మవారిని తీయం కాబట్టి శనివారం తీస్తాము అంటే నాలుగో రోజు నాలుగో తారీఖున ఊరేగం జరుగుతుంది ఊరేగం కార్యక్రమంలో సభాపతి చింతకాయ అయ్యనపాత్రి గారు పాల్గొనడం జరుగుతుంది అలాగే చింతకాల విజయ్ గారు చింతకాల రాజేష్ గారు కూడా పాల్గొనడం జరుగుతుంది మా ఈ కార్యక్రమానికి మా వెనక నుండి నడిపిస్తున్నటువంటి సభాపతి అయ్యనపాత్రి గారికి అలాగే చింతకాల విజయ గారికి శ్రీమతి పద్మావతి గారికి చింతకాల రాజేష్ గారికి పుర ప్రజలకు తదితర గ్రామ ప్రజలకు శ్రీ దేవీశరణవరాత్రి మహోత్సవాలు ఇరవై రెండు పది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాలు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత ప్రాముఖ్యకరంగా జరుగుతున్నాయి అత్యంత వైభవంగా జరుపుబడను ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారములు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు సహస్ర లింగార్చన అలాగే సోమవారం నాడు జ్యోతిర్లింగార్చన మంగళవారం నాడు అభయ ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకములు జరపబడుతున్నాయి అలాగే నాలుగో తారీఖున పూర్ణావతి మహాపూర్ణావతి జరుపబడుతుంది ఆ పూర్ణావతిలో ఆ స్వామి అమ్మవారికి పట్టుచీరలు వేసి ఆ పూర్ణావతి హోమం జరిపిస్తారు చండీ యాగము అలాగే ఈ పద్దెనిమిది రోజులు కూడా అన్నదాన అన్న సందర్పణాది కార్యక్రమం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో జరుపు ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా భక్తులు పురప్రజలు కార్యనిర్వాహాధికారులు తర్వాత మన స్పీకర్ గారు వీరందరూ కూడా సహకరించి సంపూర్ణ సహాయ సహకారము అందిస్తున్నారు నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాధిపతి శ్రీ సంతకాయలు అయ్యనపోతుడి గారికి మరియు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్ ధర్మకత్తల మండలికి పాత్రికేయ సోదరులకు అదేవిధంగా శ్రీ అమ్మవారి దర్శనానికి వచ్చు భక్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారము దుర్గా శరణవరాత్రి ఉత్సవాలు ఈరోజు తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి నాలుగు పది రెండు వేల ఇరవై తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి ఈరోజు శ్రీ శంతకాల ఏనుభాత్రు గారి సతీమణి శ్రీమతి పద్మావతి గారు శ్రీ అమ్మవారి కలశస్థాపనకు వచ్చి స్థాపన చేయించున్నారు ఈ రోజు మొదలుకొని నాలుగో పది రెండు వేల ఇరవై తేదీ వరకు కూడా ఈ ఇక్కడ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి ఈ ఉత్సవాలు ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా శ్రీ అమ్మవారికి సహసనామార్చనలు కుంకుమార్చనలు అదేవిధంగా సూర్య నమస్కారాలు అమ్మవారు వివిధ రకాల అలంకరణలో ఈ పద్ధతిలో కూడా కాబట్టి ఈ యొక్క నర్సీపట్నం మరియు జలాల నరుమూల నుంచి కూడా భక్తులు యావరి మంది కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి దర్శించుకొని కరుణ కట్టాల్సిన పోతే ప్రశంసించకపోవడం లేదు అదేవిధంగా ఈ యొక్క దేవస్థానము ధర్మకర్తల మండ చైర్మన్ గారు కానీ మరియు ఈ యొక్క ధర్మకర్తలు కానీ మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాల యొక్క జయప్రదం చేయకూడదని కోరుతున్నారు